నమస్తే అండి. అక్షర కోటి గాయత్రి శ్రీ చక్ర పీఠము రాజమహేంద్రవరం దగ్గరండి. రైల్వే స్టేషన్ వెళ్ళే దారిలో గోదావరి గట్టు వెనకాలండి. మనకి మొదటి వెళ్ళగానే ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తారు. అలాగే శివపార్వతులు మనకి దర్శనమిస్తారు. నరసింహస్వామి వారు వాస దర్శనమిస్తారు వెళ్ళగానే. అలాగే బ్రహ్మదేవుడు, సుబ్రహ్మణ్య స్వామితో మనకి దర్శనమిస్తారు అక్కడ. ఆ తర్వాత నాగ సర్పాలతో మనకి ప్రతి మంగళవారం ఇక్కడ అండి పాలు పోస్తారంటండి రాజమహేంద్రవరము. అలా కొంచెం ముందుకు వెళితే శివాలయం మనకి దర్శనమిస్తారండి. ప్రతి సోమవారం ఇక్కడ బాగా చేస్తారని చెప్పారండి. మన రాజమండ్రి వెళ్ళినప్పుడు నాకు ఈ గుడి నాకు దర్శనమిస్తే వెళ్ళానండి. అలాగే చక్రపీఠం ఇక్కడ మొత్తము మూడు ఫ్లోర్లు అండి. మొదటి లోపలికి వెళ్ళగానే మధ్యాహ్న గాయత్రి, రుద్రాణి, సావిత్రి అనే మనకి దర్శనమిస్తున్నారు. తర్వాత గణపతి ఆలయము మనకి దర్శనమిస్తున్నారు. సాయం గాయత్రి వైష్ణవి సరస్వతి ఆలయము కూడా మనకి దర్శనమిస్తున్నారు. ఆదిత్య సూర్య భగవానుడితో మనకి దర్శనమిస్తున్నాడు. ఇక చాలా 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 గుళ్ళు ఉన్నాయండి. మన గాయత్రి దేవి సాలగ్రామ రూపిణి సర్వాణి అండి. విష్ణుమూర్తి ఆలయం కూడా ఉందండి, మనకి దర్శనమిస్తున్నారు. అచ్యుతుడు, విష్ణుమూర్తి, గాయత్రి దేవి దర్శనమిస్తున్నారు. శివాలయము చూడండి, మొత్తం మూడు ఫ్లోర్లు అండి. నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఎక్కుతున్నాను. ఫస్ట్ ఫ్లోర్ ఆ వెనకాల గోదావరి అక్షరాఘాట్ ఉందండి. వైష్ణవి అమ్మవారి దర్శనమిస్తున్నారు. వేదమాత అమ్మవారు, దేవమాత అమ్మవారు, విశ్వమాత అమ్మవారు, మందాకిని అమ్మవారు దర్శనమిస్తున్న ఆద్యశక్తి అమ్మవారు. అక్కడ పైన పేరు కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. తర్వాత రెండో ఫ్లోర్ అండి. రెండో ఫ్లోర్ ఎక్కుతున్నాడు. బుద్ధి బుద్ధి అమ్మవారు, తర్వాత సిద్ధి అమ్మవారు అండి. తర్వాత సావిత్రి అమ్మవారు దర్శనమిస్తున్నాడు. మనకి తెలియని ఎన్నో ఎన్నో సరస్వతి అమ్మవారు అండి. చదువు తల్లి సరస్వతి దేవి, లక్ష్మీదేవి, మహంకాళి అమ్మవారు, భూతం వర అమ్మవారు అండి. తర్వాత మూడో ఫ్లోర్ అండి. మూడో ఫ్లోర్ దర్శనం పైన నుండి చూడండి, గోదావరి గట్టు మనకు దర్శనమిస్తున్నాడు. వెనకాల భవానీ అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు అండి, మహామాయ అమ్మవారు, పయస్విని అమ్మవారు, త్రిపుర అమ్మవారు, త్రిపురేశ్వరి. చూడండి, అష్టపీఠ శక్తిపీఠం చూడండి ఎలాగున్నాడో. కుండలిని కుండలిని అమ్మవారు, పైనుంచి పీఠం అండి. మొత్తం మూడు ఫ్లోర్లు అండి ఇక్కడ. చక్రపీఠం లాగా రాజమహేంద్రవరం దగ్గరలో అండి, రైల్వే స్టేషన్ దగ్గరలో. ఎవరు అడిగినా చెప్తారండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వరాహి అమ్మవారు అమ్మవారు మీకు చూపిస్తుంది, దర్శనమిస్తున్నాను.